సహజంగా కొందరు అంటుంటారు కదా, మీ తిట్లే మా దీవెనలు అని. అట్లా వాళ్ళ తిట్లన్నీ మీకు దీవెనల కింద అయినాయి.
యా, ఎదుటి వారు ఏడిపే మన దీవెనని రాస్తూ ఉంటారు అక్కడక్కడ వెహికల్స్ మీద కూడా. సో అదంతా నాకు ప్లస్ అయింది అనుకుంటాను. బట్ ఏదైనా సరే ఎండ్ ఆఫ్ the day మన సబ్ కాన్షియస్ మైండ్లో మనం కరెక్ట్ ఉంటే ప్రకృతి మనకు సహకరిస్తుంది అనేటువంటిది నాకు మా గురువు గారు బాగా చెప్పేవారు.
కానీ ఇప్పుడు ఈ ప్రొసీజర్స్ అన్నింటినీ మీరు ఎట్లా అధిగమిస్తున్నారు? ఎందుకంటే డాలర్స్ లో పే చేయాలి, ఎందుకంటే ఇది ఇంతమంది డాలర్స్ అంటే హ్యూజ్ అమౌంట్స్, దాన్ని ఎట్లా మీరు హ్యాండిల్ చేయగలుగుతున్నారు?
ఎస్ రాజేష్ గారు, ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ఒక కస్టమర్ మనకు అమౌంట్ పే చేస్తే ఎన్నెన్నో సోర్సెస్ ఉన్నాయి. ఒక బ్యాంక్ ద్వారా మనం ఫోరెక్స్ ద్వారా మనం ట్రాన్స్ఫర్ చేయొచ్చు, వాటికి ఎన్నెన్నో ఛానల్స్ ద్వారా బ్యాంక్ ఛానల్స్ ద్వారా మనం చేయొచ్చు. ఇదంతా కస్టమర్కి అవగాహన ఉండదు, అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయించి మనం వ్యవహారం చేయొచ్చు. కొంతమంది ఎవరన్నా సరే వారు సొంతంగా డాలర్స్ తెచ్చుకున్నా కూడా పే చేసుకోవచ్చు. వాళ్ళ రిలేటివ్స్ దగ్గరనో వారి ఆ అబ్బాయిలు ఎవరన్నా స్టేట్స్లో ఉంటే వారు కూడా డాలర్స్లో పే చేయొచ్చు. సో మనసుంటే మార్గం ఉంటుంది అన్నట్టుగా మనం కొద్దిగా డిగ్ చేసి ఆ స్ట్రెయిన్ కస్టమర్కి ఇవ్వకుండా మనం కాస్త వారిని జాగ్రత్తగా మోటివేట్ చేస్తే అది ఈజీగా మనం ఆపరేట్ చేయగలిగిన విధానమే. సో అది ఎక్కడ మాకు ఇబ్బంది అనిపించలేదు.
కానీ ఈ సంవత్సరం ఇప్పుడు నెక్స్ట్ రాబోయే ట్రిప్స్లో అంటే రూల్స్ మార్చిన నేపథ్యంలో 70+ ఉన్నటువంటి వృద్ధులకు కొంత ఈ యాత్రకు పర్మిషన్ ఇవ్వట్లేదు అని మేము విన్నాం బయట కొంత, అది నిజమేనా ప్రచారంలో?
ఎస్ అండి, ఎస్ రాజేష్ గారు, యాక్చువల్గా 70+ అలౌ చేయకుండా ఓన్లీ 1955 ఇయర్ ఎవరికైతే 13 సంవత్సరాల నుంచి మొదలు పెడితే 70 ఇయర్స్ వరకు ఉన్నటువంటి వారికి, 1955 ఇయర్ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కైలాష్ మానసరోవర్ యాత్రకు సంబంధించి ఈసారి యాత్ర చేయవచ్చును. కాబట్టి 54, 53 ఉన్న వారికి అనుమతి ఇవ్వట్లేదు, కానీ ఈ 70 వరకు అయితే అనుమతిస్తున్నారు. భవిష్యత్తులో ఏదైనా సరే మళ్ళీ మెడికల్ టెస్ట్స్ వాళ్ళను ఎవాక్యుయేషన్ ఛార్జెస్ కింద డిపాజిట్ ఏమైనా చేయించుకొని ఇద్దరు గైడెన్స్ ద్వారా యాత్ర చేయించే అవకాశం 2023లో వాళ్ళు ఇచ్చారు. కానీ ఇండియన్స్ అది మెటీరియలైజ్ కాలేదు. భవిష్యత్తులో అది కూడా ఆచరణలోకి రావచ్చు. బట్ ఇప్పటికి కూడా మా దగ్గర ఎక్కువ 25 మంది వరకు 70+ వాళ్ళు ఉన్నారు. మొన్నే గెట్ టుగెదర్ని అనౌన్స్ చేసి ఇలా డ్రాగాన్ అవుతుందని వారి పాస్పోర్ట్స్తో సహా వారు పే చేసిన అమౌంట్స్ కూడా వారికి వాపస్ ఇవ్వడం జరిగింది. సో ఏదైనా సరే 70 ఇయర్స్ లోపు చేయడం మంచిది. అండ్ ఇవన్నీ చూస్తే నాకు అనిపించినటువంటిది ఏంటంటే ఈ యాత్ర అంతా కూడా ఏదో ఓల్డ్ ఏజ్లో కాకుండా ఒక రైట్ ఏజ్లో ఒక 30 to 40 మధ్యలో ఈ యాత్ర చేయడం వల్ల ఉన్నటువంటి యొక్క లైఫ్ స్టైల్ డిఫరెంట్ ఉంటుంది. Life before Kailash, life after Kailash అని రెండు రకాలైనటువంటి యొక్క లైఫ్ స్టైల్ మనం గమనించవచ్చు అని నేను గట్టిగా విశ్వసిస్తా. సో ఇప్పుడు కూడా ఈ సోషల్ మీడియాస్ వల్ల, మీ యొక్క మీడియా ఛానల్స్ వల్ల ఎన్నెన్నో విషయాలన్నీ యూత్కి బాగా చేరడం వల్ల యూత్ కూడా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అని నమ్మకం నేను నమ్మలేను. పెళ్లి కాని అమ్మాయిలు వాళ్ళ పేరెంట్స్ని ప్రెజర్ చేసి వాళ్ళ పేరెంట్స్ని కూడా తీసుకొస్తూ ఈ అమ్మాయిలు ట్రావెల్ చేస్తున్నారంటే సో ట్రెండ్ చాలా మారిపోయింది. అసలు కొంతమంది ఒక 15-15 మంది గ్రూప్లో ఉంటున్న ఫ్యామిలీ మెంబర్స్లో 13 years, 16 years, 18 years వంటి పిల్లలు కూడా కైలాష్కు వెళ్ళాలన్న ఉత్సాహం చూపిస్తున్నారంటే సో ఖచ్చితంగా ఈ ట్రెండ్కి కూడా కైలాష్ అనేటువంటి ఒక యాత్రకు వెళ్ళాలి అనేటువంటి ఒక ఆ ఎసెన్స్ అనేటువంటి టచ్ అవ్వడం అనేది చాలా గ్రేట్ థింగ్ అనిపిస్తుంది రాజేష్ గారు.
కానీ ఇప్పుడు మీరు ఇంతమందికి ఫుడ్ కానీ లేకుంటే అకామిడేషన్ కానీ ఏర్పాట్లు ఇవన్నీ ఎట్లా సాధ్యమవుతున్నాయి? ఎందుకంటే గతంలో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు వేరు, ఇప్పుడున్న పరిస్థితులు వేరు. ఆ పరిస్థితులకు అనుగుణంగా మీరు ఏ విధంగా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు?
రాజేష్ గారు, యాక్చువల్గా ఈ ఫుడ్ అండ్ అకామిడేషన్స్ కానీ ట్రాన్స్పోర్ట్ థింగ్స్ కానీ ఇవన్నీ ఎవ్రీ ఇయర్ ఇయర్స్ టుగెదర్ మనం చేసేటువంటి ఒక ప్రక్రియలో భాగమే. ఒక 20 మంది 30 మంది నా గ్రూప్కి మేము చేసేటువంటి సర్వీస్ కంటే ఒక 150 to 200 members ఉంటే ఉన్నటువంటి ఉత్సాహం కాస్త ఇంకా ఎక్కువ ఉంటుంది అనిపిస్తుంది మాకైతే. ఎందుకంటే పెద్ద గ్రూప్స్కి మన సర్వీస్ ఎక్కువ ఇవ్వచ్చు. అందుకే కైలాష్ మానసరోవర్ యాత్రకు సంబంధించి మ్యాక్సిమం ఒక 80 నుంచి 100 మంది గ్రూప్ లేదా మినిమం ఒక 35 to 40 ఉంటేనే మనం కైలాష్ ఆపరేట్ చేయగలం. ఎందుకంటే హైదరాబాద్ నుంచి మొదలు పెడితే ఆల్మోస్ట్ ఒక 20 నుంచి 25 మంది టీమ్ ఫ్రంట్ ఎండ్లో బ్యాక్ ఎండ్లో వర్క్ చేయాల్సి వస్తుంది. అది కిచెన్ స్టాఫ్ కానీ, లేదంటే రెస్క్యూ ఆపరేషన్స్ కానీ, లేదంటే ఫుడ్ అండ్ ఇది క్యారీ చేసేవాళ్ళు కానీ, లేదంటే మనం గెట్ టుగెదర్కి సంబంధించిన ఒక ఏర్పాటు నుంచి వారి కిట్స్ ఇచ్చే దగ్గర నుంచి మొదలు పెడితే వారి లగేజెస్ మొత్తం ఎవ్వరు క్యారీ చేయరు. డఫల్ బ్యాగ్స్కి వీల్స్ ఉండవు. ఆ డఫల్ బ్యాగ్సే యూజ్ చేయాలి కైలాష్ మానసరోవర్ యాత్రకి. కాబట్టి వారిని లక్నో ఎయిర్పోర్ట్ కానీ కాఠ్మండు ఎయిర్పోర్ట్ దిగిన దగ్గర నుంచి మరి కాఠ్మండు ఎయిర్పోర్ట్ ఎక్కించే వరకు వారిని తిరిగి వారి యొక్క లగేజెస్ అన్నిటికీ ఒక టీమ్ ఆఫ్ పీపుల్ సెట్ చేస్తాం మనం. సో ఇదంతా సిస్టమాటిక్ వాతావరణం ఎవ్రీ ఇయర్ మొదలవుతున్నట్టుగా ఈసారి కూడా బ్యాచెస్ వైజ్గా ఇంతవరకు బుక్ చేసుకున్న కస్టమర్స్ అందరికీ హోటల్స్ కానీ, ఫ్లైట్స్ కానీ, హెలికాప్టర్స్ కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ, ట్రాన్స్ఫర్స్ కానీ ఈ టీం వర్క్ అంతా జరిగిపోయి ఈ సంవత్సరం అన్నిటికీ ఒక సిస్టమాటిక్ ఏర్పాటును కూడా చేసి ఈ 2025 సంవత్సరానికి సంబంధించి అన్ని బ్యాచెస్కి ఫుల్ ఫ్లెడ్జ్గా అన్ని ఏర్పాట్లు చేసి ప్రశాంతంగా కూర్చొని ఉన్నాం. సో ఇప్పుడు మిగిలిందంతా కూడా కస్టమర్తో పాటు మేము ట్రావెల్ చేసి ప్రశాంతంగా కైలాష్ యాత్ర అనేటువంటి లైఫ్ టైం డ్రీమ్ని వారి ద్వారా అచీవ్ చేసినటువంటి ఒక అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు ఆ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలిగితే అదే మాకు కొన్ని కోట్ల రూపాయల ఆస్తి అని భావిస్తున్నారు రాజేష్ గారు.